విడుదలైన నాలుగు రోజులకే దేశవ్యాప్తంగా మేజర్ బాక్సాఫీస్ రికార్డుల్ని తుడిచిపెట్టేసింది Baahubali the conclusion cinema. Rajamouli దర్శకత్వంలో బాహుబలిగా ప్రభాస్ నటించిన ఈ సినిమా మొదటి వారాంతానికే మూడు వందల కోట్ల రూపాయలకు పైగా వసూళ్లు సాధించి అందర్నీ ఆశ్చర్యపరిచింది. ప్రభాస్ ఐదేళ్ల పాటు పూర్తిగా బాహుబలి ఫ్రాంచైజీకే అంకితమైపోయాడు. అయితే ప్రభాస్ ఇవేం ఆలోచించలేదు. బాహుబలి వన్ విడుదలైన టైంలో ఓ న్యూస్ ఏజెన్సీకి ఇంటర్వ్యూ ఇచ్చిన ప్రభాస్ rajamouli అడిగితే ఏకంగా ఏడేళ్లు కూడా అంకితమైపోవడానికి తను రెడీ అంటూ ప్రకటించాడు. That is Prabhas. రెండు వేల పన్నెండులో వచ్చిన ఈశ్వర్ సినిమాతో హీరోగా ఎంట్రీ ఇచ్చిన ప్రభాస్ వర్షం, బిల్లా, ఛత్రపతి, డార్లింగ్, మిస్టర్ పర్ఫెక్ట్, మిర్చి లాంటి ఎన్నో సూపర్ హిట్ సినిమాల్ని తన ఖాతాల్లో వేసుకున్నాడు. బాహుబలి వన్, Baahubali two సినిమాలతో ఇప్పుడు ఆల్ ఇండియా స్టార్ అయిపోయాడు. బాహుబలి అలియాస్ ప్రభాస్ కు సంబంధించిన కొన్ని ఆసక్తికరమైన అంశాలు. ఒకటి, Prabhas the super star. South ఇండియాలో ప్రభాస్ ఇప్పుడు సూపర్ స్టార్ అయిపోయాడు. పదిహేనేళ్లుగా ఎన్నో హిట్స్ అందుకుంటున్న ఈ నటుడు బాహుబలి ఫ్రాంచైజీతో టోటల్ సౌత్ కు హాట్ ఫేవరెట్ గా మారిపోయాడు. చాలా మంది ఇప్పుడు ప్రభాస్ ను సూపర్ స్టార్ అని సంబోధించడం ప్రారంభమైంది. రెండు, రాజమౌళితో అనుబంధం. ఛత్రపతి సినిమాతో rajamouli ప్రభాస్ అనుబంధం ప్రారంభమైంది. రెండు వేల ఐదులో వచ్చిన ఛత్రపతి బ్లాక్ బస్టర్ హిట్ అయింది. తర్వాత వీళ్ళిద్దరి కాంబోలో వచ్చిన బాహుబలి వన్, Baahubali two సినిమాలు ఆల్ టైమ్ హిట్స్ గా నిలిచాయి. మూడు, బాహుబలి కోసం ఐదేళ్లు అంకితం. బాహుబలి ఫ్రాంచైజీ ప్రారంభమైనప్పటి నుంచి వేరే సినిమాకు సంతకం చేయలేదు ప్రభాస్. ఐదేళ్ల పాటు పూర్తిగా బాహుబలి ప్రాజెక్టుకే అంకితమైపోయాడు. rajamouli అడిగితే మరికొన్ని సంవత్సరాలు పనిచేయడానికి తనకు ఎలాంటి అభ్యంతరం లేదన్నాడు ప్రభాస్. నాలుగు, బాహుబలి కోసం శ్రమించిన విధానం. బాహుబలి కోసం ప్రభాస్ పడ్డ కష్టం అంతా ఇంతా కాదు. బాహుబలి పాత్ర కోసం ఇరవై రెండు కిలోలు పెరిగిన ప్రభాస్ అదే సినిమాలో శివుడి క్యారెక్టర్ కోసం అమాంతం బరువు తగ్గాడు. బాహుబలి the conclusion లో అమరేంద్ర బాహుబలి, మహేంద్ర బాహుబలి పాత్రల్లో కనిపించిన ప్రభాస్ బాహుబలి క్యారెక్టర్ కోసం నూట ఐదు కిలోల బరువు పెరిగాడు. ఐదు, ప్రభాస్ ఓ పుస్తక ప్రియుడు. సినిమాలు, జిమ్ కాకుండా ప్రభాస్కు ఇష్టమైన మరో పని పుస్తక పఠనం. అవును, పుస్తకాలు చదవడం అంటే ప్రభాస్కు చాలా ఇష్టం. ఇంట్లో ఒక పెద్ద లైబ్రరీనే మెయింటైన్ చేస్తున్నాడు ప్రభాస్. ఆరు, క్రీడా ప్రేమికుడు. ప్రభాస్కు ఆటలంటే చాలా ఇష్టం. జిమ్లో చేసే వర్కౌట్స్ కంటే ప్లేగ్రౌండ్లో ఆడే ఆటలే ఎక్కువగా ఇష్టపడతాడు. మీకో విషయం తెలుసా? బాహుబలి సినిమాలో యుద్ధ సన్నివేశాల కోసం ప్రభాస్ జిమ్లో వర్కౌట్ కంటే గ్రౌండ్లో వాలీబాల్ ఎక్కువగా ప్రాక్టీస్ చేశాడు. యుద్ధ సన్నివేశాల్లో నటించడానికి వాలీబాల్ బాగా పనికొచ్చిందంటున్నాడు ప్రభాస్. ఒత్తిడిని దూరం చేయడానికి వాలీబాల్కు మించిన సాధనం లేదంటాడు ఈ హీరో. అందుకే టైం దొరికినప్పుడల్లా స్నేహితులతో సరదాగా వాలీబాల్ ఆడుతుంటాడు. ఫిట్నెస్ పై ఎక్కువగా ఫోకస్ పెట్టే ప్రభాస్ దేహ దారుఢ్యం కోసం కొండలు గుట్టలు ఎక్కేస్తుంటాడు. ఏడు, మొహమాటస్తుడు.
ఆర్భాటాలకు పోకుండా సాధారణంగా ఉండడం ప్రభాస్కు అలవాటు. వివాదాలకు దూరంగా ఉండే అతి కొద్ది మంది హీరోల్లో ఒకడు. ఎన్ని హిట్స్ వచ్చినా, ఎంత స్టార్డమ్ పెరిగినా ఎలాంటి భేషజాలకు పోకుండా అందరి వాడిగా ఉండడం ప్రభాస్ గొప్పతనం. ఎనిమిది, పెళ్లి ఆలోచనలు. ప్రభాస్కు సంబంధించి చాలా మందిని అట్రాక్ట్ చేస్తున్న ఎలిమెంట్ ఇది. ఇప్పటి వరకు ఈ హీరోకు దాదాపు ఆరు వేల పెళ్లి ప్రతిపాదనలు వచ్చాయి. అయితే బ్యాక్ టు బ్యాక్ సినిమాలతో బిజీగా ఉన్న కారణంగా ఇప్పటి వరకు వచ్చిన అన్ని ఆఫర్లను తిరస్కరించాడు ప్రభాస్. తొమ్మిది, తిరుగులేని డెడికేషన్. ఓ సినిమాకు కమిట్ అయితే దానికి పూర్తిగా అంకితమైపోతాడు ప్రభాస్. బాహుబలి వన్ రిలీజ్ తర్వాత పది కోట్ల రూపాయల యాడ్ ఆఫర్ వస్తే తిరస్కరించాడు. దీంతో పాటు పలు బాలీవుడ్ ఆఫర్లను కూడా వద్దనుకున్నాడు. సినిమాపై ఫోకస్ మిస్ అవ్వకూడదనే ఉద్దేశంతో ఎన్ని ఆఫర్లు వచ్చినా నో చెప్పాడు. పది, ప్రకృతి ప్రేమికుడు. పక్షుల్ని పంజరంలో బంధించడానికి ప్రభాస్ పూర్తి వ్యతిరేకి. తన ఇంట్లో ఉన్న గార్డెన్లో చాలా రకాల పక్షుల్ని స్వేచ్ఛగా పెంచుతున్నాడు Prabhas. Baahubali two సక్సెస్ ను ఎంజాయ్ చేస్తున్న ప్రభాస్ ప్రస్తుతం సాహో సినిమాపై ఫోకస్ పెట్టాడు. త్వరలోనే ఈ సినిమా షూటింగ్ స్టార్ట్ చేస్తాడు. వచ్చే ఏడాది ఏప్రిల్లో సాహో విడుదల కానుంది.